నా ఇష్టం నే తీసా, మీ కర్మకు వదిలేశా. నోరుందని వాగేశా, ఊకుకే వాదించా. తెలివంతా నాదేనని గర్వంతో వీగేశా. టంగుందని పాము లెక్క అందరినీ కాటేశా. అమ్మాయిల అందాలకు పేర్లేమో పెట్టేశా. కైపట్లా కమ్మేసి అరాచకం చేసేశా. కనపడిన ప్రతి వాడిని కెలికేసి కించపరిచా. కళ్ళట్లా నెత్తికెక్కి వావి వరస వదిలేశా. నాదేదో ఇజం అంటూ లెక్చర్లు దంచేశా. తిక్క తిక్క ట్వీట్లేసి తాగింది దించేశా. కాలు మీద కాలేసి వెర్రిచూపు చూసేసి పిచ్చి గంతులేసేసి పరువట్లా పోసేశా. కొత్త టైపు సినిమాలని పొలిటికల్ అయిపోయా. కొంతమంది ఉసురైతే వినకుండా పోసేశా. అప్పుడెప్పుడో శివ తీసా, దానెనకే బతికేశా. అప్పుడెప్పుడో శివ తీసా, దానెనకే బతికేశా. మళ్ళెప్పుడో సత్యాతో అమ్మతోడు కుమ్మేశా. టేకింగ్ the town అంతా టాకింగ్ అయిపోయా. యువతరాన్ని ఓ రేంజ్లో నాయనకే తిప్పేశా. శ్రీదేవికి ఫ్యాన్ అయ్యా, క్షణక్షణం దించేశా. సర్కారుతో అమితాబుకు సెల్యూట్ చేసేశా. రంగీలా పాటల్లో ఊర్మిళను మెరిపించా. మ్యూజిక్కులో రెహమానును అందరికీ చూపించా. గాయంతో సిస్టమ్మును గట్టిగా మరి ప్రశ్నించా. ఎందరికో ఎనకొండి ఎందరికో ఎనకొండి ముందుకు మరి నడిపించా. గాలెక్కడ గిర్రు తిరిగి రాతెక్కడ మారిందో, మెదడట్లా వాచిపోయి మైండెక్కడ దొబ్బిందో, ఏదేదో తీసేసి ఆమ్యామ్యాగా మిగిలా. అందరితో గొడవయ్యి గల్లంతైపోయా. గర్వంతో టాలెంట్ను మోకాలితో తన్నేశా. సానసెత్త సినిమాలు సిల్లీగా తీసేశా. బేవార్సు బతుకైందని జస్ట్ ఇప్పుడే గుర్తించా. సినిమాలలో నా సోల్ మిస్సింగ్ అని సమజయ్యా. RGV ఏజీఓ బ్రతికట్లా చూపిస్తా, మళ్ళానే గర్జిస్తా, ఆ రోజులు చూపిస్తా. నీ జనం నీకున్నది నీకోసం చూసేస్తుంది. నీ జనం నీకున్నది నీకోసం చూసేస్తుంది. నీ కొమ్మే కాసేస్తుంది, వస్తుంటే జై కొడుతుంది.